ఈవినింగ్ పార్కులో హరీషు భవ్యలు అల్లరి చేస్తూ ఆడుకుంటున్నారు. వాళ్ళని చూస్తూ anamika సంతోషపడుతుంటే ఒక సిమెంట్ బెంచ్ మీద రమేష్ కూర్చొని బాధపడుతున్నాడు. అది చూసి అతని దగ్గరికొచ్చింది anamika.
అత్తయ్య గురించి బాధపడుతున్నారా?
అలాంటిదేం లేదనామిక, ఏదో వర్క్ టెన్షన్.
నాతో ఎందుకండి అబద్ధాలు చెప్తారు? అత్తయ్య గురించని ఒప్పుకోండి. మీరెప్పుడెలా ఉంటారో నాకు తెలుసు కదా.
మనకు పెళ్లి జరిగి దాదాపుగా 10 ఏళ్లు కావస్తుంది anamika. మనకిద్దరు పిల్లలు పుట్టారు. అయినా అమ్మకి మన మీద ఇంకా కోపం తగ్గలేదు. మనతో ఇప్పటి వరకు మాట్లాడలేదు.
మీరే ఒకసారి ఫారెన్ వెళ్ళిరండి. స్వయంగా అత్తయ్య మావిని చూసినట్టు ఉంటుంది, ఆఫీస్ వర్క్ మీదని వెళ్ళినట్టు ఉంటుంది కదా.
ఏ ముఖం పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి anamika?
ఇప్పుడున్న ముఖంతోనే వెళ్ళండి. ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని వెళ్తే అత్తయ్య వాళ్ళు గుర్తుపట్టరు, మళ్ళీ పెద్ద గొడవ అవుతుంది.
ఇప్పుడు నన్ను నవ్వమంటావా anamika అని anamika వైపు సీరియస్గా చూస్తాడు. anamika కూడా కోపంగా చూస్తుంది. అప్పుడు రమేష్ కిలకిలామని నవ్వుతాడు. అది చూసి anamika కూడా సంతోషపడుతుంది.
ఇలానే మీరెప్పుడూ నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ వర్క్ చేసుకోవాలి. అప్పుడే నేను పిల్లలు సంతోషంగా ఉంటాం, ఇంత వంట చేసుకుని తింటాం.
నాకు కూడా నవ్వుతూనే ఉండాలని ఉంటుంది anamika. కాకపోతే నా వర్క్ టెన్షన్ వల్ల ఇంటికి రాగానే మీతో గడపటం వీలు కావటం లేదు. ఇక నవ్వటం ఎలా చెప్పు
అందుకే కదా మిమ్మల్ని ఇలా బయటకు తీసుకొచ్చింది. పదండి, మనం కూడా పిల్లలతో సరదాగా ఆడుకుందాం
అని చెప్పి రమేష్ని తీసుకుని బాల్తో ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్లారు.
పిల్లలు, మీతో ఇప్పుడు నేను డాడీ కూడా ఆడతాం. మాకు కూడా బాల్ వేయండి, మేం కూడా క్యాచ్ పడతాం. అవునా డాడీ?
అవును బాబు.
అయితే కొంచెం దూరం దూరం నిలబడదండి డాడీ, అప్పుడు బాల్తో బాగా ఆడుకోవచ్చు కదా.
ఓకే బేబీ అని చెప్పి నలుగురు కొంచెం దూరం దూరంగా నిలబడి ఒకరి మీదకు ఒకరు బాల్ విసురుకుంటూ ఉంటారు, క్యాచ్ పట్టుకుంటూ ఉంటారు. అలా ఆ కుటుంబం సరదాగా ఆడుకుంటూ ఉంటారు ఆ పార్కులో. ఇక మరోవైపు ఫారెన్లో ఉంటున్న మోడ్రన్ శారద ప్రసాదులు బయట మంచు పడుతూ ఉండగా ఇంట్లో క్యాంప్ ఫైర్ ముందు కూర్చొని వేడివేడిగా ఉన్న చికెన్ లెగ్ పీసులు తింటూ ఉంటారు. శారద, నీకిప్పటికీ మన కొడుకు మీద కోపం పోలేదా?
ఎట్టా పోతుంది చెప్పండి. మనం చూసిన ఫారెన్ అమ్మాయిని కాదని ఆ పేద అమ్మాయిని అనామికని పెళ్లి చేసుకున్నాడుగా. anamika ముందు నా మాటని చికెన్ బోన్లో తీసేస్తే నాకెంత బాధగా ఉంటుందో మీరే చెప్పండి.
బాధ ఉంటుంది శారద, ఉండదని నేనెందుకంటాను చెప్పు. కాకపోతే కొడుక్కి పెళ్ళై చాలా ఏళ్లు దాటింది. హరీషు భవ్య అనే ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఇంకా కొడుకు మీద ఎందుకు నీ కోపం చెప్పు?
ఏంటి, హరీషు భవ్యాని ఇద్దరు పిల్లలున్నారని మీకెట్టా తెలుసు? అంటే మీరు రమేష్తో మాట్లాడుతున్నారన్నమాట.
కొడుకు శారదా, మన రక్తం వాడు. నేను మాట్లాడకుండా ఎలా ఉండగలను చెప్పు?
ఓహో, తండ్రి కొడుకులిద్దరూ ఒకటైపోయారన్నమాట. ఈ తల్లిని వేరు చేశారు అంతేనా?
నేను కొడుకు నిన్నెప్పుడూ వేరు చేసి మాట్లాడలేదు శారదా. రమేష్కి నాకంటే నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. నాతో 10 మాటలు మాట్లాడితే అందులో 8 మాటలు నీ గురించే ఉంటాయి తెలుసా?
నాకు మాత్రం కొడుకు మీద ప్రేమ లేదా చెప్పండి? నేను ఎన్నిసార్లు కొడుకుని తలుచుకుంటాను మీకు తెలుసు కదా.
తెలుసు శారదా. అంత ప్రేమని నీలో దాచుకోవటం ఎందుకు చెప్పు? కొడుకుతో మాట్లాడితే సరిపోతుంది కదా.
నేను మాట్లాడను. బిజినెస్ పని మీద మనం ఇండియాకి ఎన్నోసార్లు వెళ్ళాం. కొడుకు కూడా మనకెదురుపడ్డాడు, నన్ను పిలిచాడు, నాతో మాట్లాడాలని వేడుకొన్నాడు, ప్రాధేయపడ్డాడు. అయినా నేను మాట్లాడలేదు. అంటే దాని అర్థం ఏమిటి?
అంత నాలెడ్జ్ నాకు లేదు శారదా అని చెప్పి చికెన్ తింటూ ఉంటా. ఇక సమయం రాత్రి 9 గంటలు దాటింది. రిచ్ ఇంట్లో కాపురం ఉంటున్న anamika పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని బెడ్రూంలోకి వచ్చింది.
పిల్లలు, ఇక మీరు పడుకోండి, నాకు వంటగదిలో కొంచెం పనుంది. నేను వెళ్ళి ఆ పనంతా పూర్తి చేసుకుని మరలా వస్తాను. సరే మమ్మీ, నేను చెల్లి పడుకుంటాము
అని చెప్పగానే anamika ఆ గది నుంచి వెళ్ళిపోతుంది. హరీషు భవ్యలు పడుకుంటారు. ఇంట్లోని ఒక గదిలో ఆఫీస్ టేబుల్ ఏర్పాటు చేసుకున్న రమేష్ అక్కడ కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. anamika పాలు తీసుకుని వచ్చింది.
ఏమండి, మీరు పాలు తాగేసి నాకు ఆ గ్లాస్ ఇచ్చేస్తే నేను వెళ్ళి వంటగదిలో పనులు చేసుకుని వస్తాను
అని చెప్పగానే రమేష్ ఏమీ మాట్లాడకుండా పాలు తాగి అనామికకి గ్లాస్ ఇస్తాడు.
ఏమండి, మావయ్యతో మాట్లాడతానని చెప్పారు కదా, మరి మాట్లాడారా?
ఇంకా లేదను, కొంచెం వర్క్ ఉంది, అదయ్యాక మాట్లాడతాను. ఇంతలో నువ్వు నీ వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చే, ఇద్దరం మాట్లాడదాం.
అలాగేనండి.
అను, పిల్లలిద్దరు పడుకున్నారా? ఎలాంటి అల్లరి లేదు?
పిల్లలిద్దరూ పడుకున్నారండి.
సరే అను, వెళ్ళి వర్క్ చేసుకుని వచ్చే
నేను అలా వెళ్ళి కిచెన్ వర్క్ పూర్తి చేసుకుని వస్తానండి.
అని చెప్పి anamika వెళ్ళిపోతుంది. ఇక రమేష్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో రమేష్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని చూస్తాడు. డాడీ కాలింగ్ అని పడుతుంది. బాబు రమేషు, నీకో గుడ్ న్యూస్ రా. అమ్మ నాతో మాట్లాడడానికి ఒప్పుకుందానన్నా? లేదు బాబు, కాని మీ దగ్గరికి రావడానికి ఒప్పుకుంది. అవునా నాన్నా, అయితే ఎప్పుడొస్తున్నారు? 2 డేస్లో వస్తాం బాబు. కోడలికి చెప్పు, తన వంటలతో ఫారెన్ అత్తకి పిచ్చెక్కిపోవాలని చెప్పు. కోడలి వంటల కోసమైనా అందరం కలిసిమెలిసి ఉండాలని మీ అమ్మ అనాలి. అంత రుచిగా చేయమని చెప్పు బాబు. అలాగే నాన్న, నేను చెప్తాను. సరే బాబు, గుడ్ నైట్ అని చెప్పి ప్రసాద్ ఫోన్ పెట్టేస్తాడు. రమేష్ కూడా సంతోషపడతాడు. అలా 2 రోజులు గడిచాయి. ఫారెన్ నుంచి శారదా ప్రసాదులు ఇంటికొచ్చారు. anamika అత్తమామల్ని చూసి చాలా సంతోషపడుతుంది.
బావున్నారా అత్తయ్య? ఎన్నాళ్ళకి మీరు మా ఇంటికొచ్చారు? ఓహో, ఇంగ్లీష్ రాదా? సారీ సారీ, మర్చిపోయాను, నువ్వు పేద కోడలో కదా. అవునత్తయ్య, ఇంగ్లీష్ రాని పేద కోడల్ని. ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి
అని చెప్పి anamika వెళ్ళిపోతుంది. శారదా ప్రసాదు రమేష్లు అయోమయంగా చూస్తూ ఉంటారు. anamika దిష్టి నీళ్లు తీసుకొచ్చి దిష్టి తీస్తుంది.
ఇదంతా నాన్సెన్స్. నా సంతోషం కోసం అత్తయ్య
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారదా ప్రసాదులు లోపలికొస్తారు. సోఫాలో కూర్చుంటారు. ఇంతలో హరీషు భవ్యలు పరుగున వాళ్ళ దగ్గరికి వస్తారు.
Hi Nani, how are you? I am good baby. What is your name? Bhavya. Good name
అని శారదా ప్రసాదులు హరీషు భవ్యలతో సరదాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో anamika వాళ్ళకి కాఫీ తీసుకొచ్చిస్తుంది.
Anamika, బాగా ఆకలిగా ఉంది. నీ వంటల గురించి మీ మామయ్య గొప్పగా చెబుతా ఉంటాడు. అంత గొప్పగా ఏ వంటలు చేస్తావు? మీకు ఏది కావాలంటే నేను ఆ వంట చేస్తాను అత్తయ్య. ఇప్పుడు చెప్పండి, మీరు ఏం వంట చేయమంటారు, ఏం తింటారు? మొన్న కాకుండా ఏదైనా లేటెస్ట్గా చెయ్యి. చికెను, మటను, ఫిష్, ఎగ్ ఇట్లాంటి బిర్యానీలేవి కాకుండా ఏదైనా కొత్తగా చెయ్యి. అలాగే అత్తయ్య. మమ్మీ మమ్మీ maggi బిర్యానీ చెయ్యి మమ్మీ, నానీకి తెలీదు కదా. అవును మమ్మీ, తాతయ్యకి కూడా తెలీదు కదా. maggi biryani చెయ్యి మమ్మీ, నాకు కూడా తినాలని ఉంది. ఏంటి maggi బిర్యానీనా? వావ్ కోళ్ళ, డిఫరెంట్గా ఉందే వింటంటేనే. maggi బిర్యానీ చెయ్యి, నేనెప్పుడు వినలేదు తినలేదు, ఏదో కొత్తగా అనిపిస్తుంది. పేరు చెబుతుంటేనే తినాలన్న కోరిక కలుగుతుంది. నువ్వు ఆలస్యం చేయకుండా ఆ maggi బిర్యానీ చేసుకుని తీసుకురా. సరే అత్తయ్య, మీరు ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి. అందరికీ maggi బిర్యానీని వడ్డిస్తాను. అందరూ తినేసి అసలు ఆ బిర్యానీ ఎలా ఉందో చెప్పండి
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారదా ప్రసాదులు పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. anamika తాను చెప్పినట్టుగానే maggi బిర్యానీ రెడీ చేస్తుంది.
అత్తయ్య, మావయ్య, పిల్లలు, ఏమండి అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోండి. maggi బిర్యానీ రెడీ అయిపోయింది
అని గట్టిగా అందర్నీ పిలవగానే ఇంట్లో ఉన్న అందరూ సంతోషంగా ఆ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. రాగానే అందరూ అక్కడున్న కుర్చీల్లో కూర్చుంటారు. anamika అందరికీ తాను తయారు చేసిన maggi బిర్యానీని వడ్డిస్తుంది. ఆ maggi బిర్యానీ ఘుమఘుమలాడే సువాసనతో అదిరిపోతుంది. అది చూస్తున్న శారద నోట్లో లాలాజలం ఊరుతుంది.
తొందరగా పెట్టుకోళ్ళా, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. కమ్మన వాసంతో కడుపంత నిండిపోయేలాగుంది.
అవునాని, ఈ maggi biryani అంటే నాకు చెల్లికి ఎంతో ఇష్టం.
అని చెప్పగానే anamika అందరికీ తాను స్పెషల్గా తయారు చేసిన maggi బిర్యానీని వడ్డిస్తుంది. రుచిగా, వెరైటీగా, కమ్మగా ఉండటంతో అందరూ సంతోషంగా తింటారు. అనామికని తాను తయారు చేసిన maggi బిర్యానీ అద్భుతంగా ఉందని మెచ్చుకుంటారు. ఇక శారదకైతే anamika తయారు చేసిన ఆ maggi బిర్యానీ చాలా బాగా నచ్చుతుంది. ఫారెన్లో ఎన్నో రకాల ఇండియన్ వంటలు రుచి చూసినా, ఎన్నో రకాల ఫారిన్ వంటల గురించి తెలుసుకున్నా ఈ maggi బిర్యానీ మాత్రం శారద ఎప్పుడూ రుచి చూడలేదు. ప్రసాద్ చెప్పినట్టుగానే కోడలు anamika ఇంత బాగా వంట చేస్తుందని తెలియగానే శారద కూడా ఎంతో మురిసిపోయింది. ఇక శారద కుటుంబం తిరిగి ఫారెన్కి వెళ్లకుండా మనవడు మనవరాలతో ఆడుకుంటూ కొడుకు కోడలతో ఇండియాలోనే సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పేద కోడలు anamika టౌన్లో పని కోసం తిరుగుతూ ఉంటుంది. అదే టౌన్లో ఉంటున్న అపర్ణాదేవి అనే ధనవంతురాలు తన కారులో ముందుకు వెళ్తూ ఉంటుంది. దారిలో కొద్ది దూరం వెళ్ళగానే ఉన్నట్టుండి ఆ అపర్ణాదేవి కారు ఆగిపోతుంది.
ఏమైంది డ్రైవర్?
చూస్తాను మేడం, పెట్రోల్ నిండుగా ఉంది, మొన్ననే సర్వీసింగ్ కూడా ఇచ్చాను, ఇప్పుడు ఇలా సడన్గా రోడ్డు మీద ఆగిపోయింది
అదంతా నాకెందుకు, దిగిచూడు.
అని చెప్పగానే డ్రైవర్ ఫ్రంట్ డోర్ తీసి చూస్తూ ఉంటాడు. తనలో తాను, అన్నీ బాగున్నాయి కానీ ఎందుకు సడన్గా ఆగిపోయిందో అర్థం కావడం లేదు. ఇప్పుడు మేడం అడిగితే ఏం చెప్పాలి? అసలే మేడంని చూస్తుంటే కోపంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. ఇప్పుడు నన్ను కాపాడేదెవరు అని అనుకుంటూ ఉండగా అపర్ణాదేవి కారు దిగుతుంది. డ్రైవర్ని కోపంగా తిడుతూ మాటలంటూ ఉంటుంది. వాళ్ల ముందు నుంచి జనాలు తిరుగుతూ ఉంటారు. కానీ ఎవ్వరూ ఏమైందని అపర్ణాదేవిని అడగరు. అందుకు కారణం అపర్ణాదేవి మహా చెడ్డది కావటమే. అపర్ణాదేవికి తెలిసిన anamika చూసి చూడనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అనామికాని చూసి అపర్ణాదేవి పిలుస్తుంది.
ఏమే anamika, చెట్టంత మనిషిని నేనిక్కడున్నాను, నన్ను చూసుకుంటూనే వెళ్ళిపోతున్నావు. చెత్త మనిషితో నాకేం పని చెప్పండి? నేనెళ్ళి నా పని నేను చేసుకుంటే రెండు పూటలా అన్నం తినొచ్చు. అదే చెత్త మనిషితో ఉంటే నేను చెత్తనవుతాను కదా అమ్మగారు. చెత్త కాదే నీ అమ్మ కడుపు మాడ. చెట్టు చెట్టంత మనిషిని అంటున్నాను. సరిగ్గా విను, వినబడకపోతే మళ్ళీ అడుగు. నేననేది అదే కదా, చెత్తంత మనిషి అని. చెత్త కాదే చెవుడు anamika, చెట్టంత మనిషి. చెట్టంత మనిషి అని అంటున్నారా అమ్మగారు? ఏ చెట్టు? తాటి చెట్టు, కొబ్బరి చెట్టు, టేకు చెట్టు, వీటిలో మీరు ఏ చెట్టు అమ్మగారు? నువ్వెళ్ళి పని చేసుకో పో.
మేడం, నేను anamika కార్ని నెడుతూ ఉంటాం. మీరు కారులో కూర్చొని స్టీరింగ్ పట్టుకోండి. anamika కూడా వెళ్ళిపోతే ఇక్కడ మనకి సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రారు
అవునా, సరేలే anamika, నేను వెళ్ళి కారులో కూర్చుంటాను. నువ్వు మా డ్రైవర్ ఇద్దరు కలిసి కార్ని కొంచెం ముందుకు తోయండి. మీ గురించి తెలిసి మీకెవరైనా సహాయం చేస్తారా అమ్మగారు? నన్ను నేను మార్చుకుంటానులేవే anamika, ఇక నుంచి బుద్ధిగా ఉంటాను, మంచిగా ఉంటాను, కోపం తెచ్చుకోను. ఏ మనిషితో ఎప్పుడు ఎలా అవసరం వస్తుందో ఎవరికీ తెలియదు, అర్థం కాదు. మన చుట్టున్న వారితో మనం మంచిగా ఉండాలనేది నాకు అర్థమైంది
అని అనగానే అపర్ణాదేవి మాటల్లోని నిజాయితీ అనామికకి అర్థమవుతుంది.
సరేనండి, కారులో కూర్చోండి. మాటలు చెప్పడం కాదు, మారాలి
అని anamika కారుని ముందుకు నెట్టడానికి ఒప్పుకోవటంతో డ్రైవర్, అపర్ణాదేవి ఇద్దరూ సంతోషిస్తారు. ఇక ఆలస్యం చేయకుండా అపర్ణాదేవి కారులో కూర్చుంటుంది. anamika డ్రైవర్తో కలిసి ఆ కారుని ముందుకు నెడుతూ ఉంటుంది. అపర్ణాదేవి కారులో కూర్చొని కారుని ముందుకు పోనిస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత అపర్ణాదేవి ఇల్లొస్తుంది. అపర్ణాదేవి కారులో నుంచి దిగుతుంది.
చాలా సంతోషం anamika, నేను నా మనస్తత్వం తెలిసి కూడా నువ్వు సహాయం చేశావు. ఇప్పుడు నేను మాట తప్పితే ఏ కర్మకు ఎవరు బాధ్యులమ్మగారు? విధాత ఎలా రాస్తే అలా జరుగుతుంది. ఇక వెళ్తానమ్మగారు. డబ్బులేవైనా కావాలా anamika? వద్దమ్మగారు, నేను సహాయం చేసింది డబ్బుల కోసం కాదు. తెలిసిన వాళ్ళు కదా, ఆపదలో ఉన్నారు కదా, అందులో నోరు తెరిచి నన్ను పిలిచి anamika నాకు సహాయం చేయమని అడిగారు కదా అని చేశాను. నిన్ను ఖాళీ చేతులతో పంపించడం నాకిష్టం లేదనామిక
అని చెప్పి లోపల పచ్చని గడ్డున్న బాటిల్ని అనామికకిస్తుంది.
ఇదేమిటమ్మా? నాకు మాత్రం ఏం తెలిసే, దారిలో వస్తూ ఉంటే ఒకచోట మహర్షి ఈ పచ్చని గడ్డున్న బాటిల్ని నాకిచ్చి, ఇందులో మాయ గడ్డి తల్లి, ఆ గడ్డిని పట్టుకుని ఏదైనా ఒక కోరిక కోరుకుంటే అదే జరుగుతుంది, మంచి కోసం వాడండి, మీకు నమ్మకం లేకపోతే మంచి వాళ్ళకి ఇవ్వండి అని చెప్పాడు. నాకు తెలిసిన మంచిదానివి నువ్వే కదా anamika, అందుకని నాకిస్తున్నారా? సరేనమ్మగారు, మరిక నేను ఉంటాను
అని చెప్పి పచ్చని గడ్డున్న బాటిల్ని పట్టుకొని ఇంటి దగ్గరికి వెళ్తుంది anamika. ఇంటి దగ్గర గుమిగూడి ఉన్న పిల్లల్ని పెద్దల్ని చూస్తుంది.
ఏమైంది?
అంటూ కంగారు పడుతూ తన పిల్లల దగ్గరికి వస్తుంది. శారద పిల్లల్ని పట్టుకొని కూర్చుంటుంది.
ఏమైంది అత్తయ్య? వీళ్ళంతా అసలు మన ఇంటికి ఎందుకు వచ్చారు? అదే నేను అప్పటి నుంచి అడుగుతున్నాను కోళ్ళ, ఎవరిని అడిగినా మీ పిల్లలే మేము ఏసీ కొన్నాం, మీరంతా చూడాలని చెప్పి తీసుకొచ్చారని చెబుతున్నారు. పిల్లల్ని అడిగితే మేం చెప్పలేదని అంటున్నారు. ఏసీ లేదేం లేదు, మా ముఖానికి ఫ్యానే సరిగ్గా లేదు, ఇక ఏసీ కూడానా? పిల్లలేదో మిమ్మల్ని ఆట పట్టించడానికి అలా చెప్పుంటారు. పిల్లల తరపున నేను మిమ్మల్ని అందరినీ క్షమాపణలు అడుగుతున్నాను
అని చెప్పగానే ఆ ఇంటికొచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
హరీష్, భవ్య, ఎందుకలా వాళ్లతో మేము ఏసీ కొంటున్నామని చెప్పారు?
కోళ్ళ మనవడో మనవరాలు అలా చేయడం వెనక ఒక బలమైన కారణం ఉంది. బలమైన కారణమా? ఏమిటత్తయ్య అది? పిల్లలో చెప్పండ్రా. ఎండాకాలం కదా మమ్మీ, ఇంట్లో పడుకోలేకపోతున్నాం. ఏసీ కొనమని ఎంత చెప్పినా నువ్వు, నాన్న, నానమ్మ, తాతయ్య పట్టించుకోవడమే లేదు. అందుకని ఇలా ఏసీ కొన్నామని అందరికీ చెప్పి పెడితే ఏసీని చూడ్డానికి వచ్చిన వాళ్ళ ముందు పరువు పోకుండా ఉండాలని, అందుకోసమైనా ఏసీ కొంటారని అందరికీ అబద్ధం చెప్పి మరీ మన ఇంటికి పిలిపించాం
అని చెప్పగానే పిల్లల మీద అనామికకి చాలా కోపమొచ్చింది. ఇద్దరినీ రెండు దెబ్బలేసింది. అది చూసి శారద ఏమీ మాట్లాడలేకపోయింది.
ఇలా అబద్ధాలు చెప్పకూడదని మీకు ఎన్నిసార్లు చెప్పాను. అయినా మీరు అలాగే అబద్ధాలు చెబుతూనే ఉన్నారు. ఇప్పుడు మీరు అబద్ధం చెప్పి వాళ్ళని తీసుకొచ్చినంత మాత్రాన ఏసీ కొంటామని అసలు మీరు ఎలా అనుకున్నారు పిల్లలు
అని అంటుంటే పిల్లలు హరీషు, భవ్య ఇద్దరూ బాధగా బయటకు వెళ్ళిపోతారు. anamika కన్నీళ్లు పెట్టుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. బయట్నుంచి అప్పుడే ఇంటికొచ్చిన ప్రసాదు బాధగా ఉన్న పిల్లల్ని చూస్తాడు. శారదా, శారదా అని గట్టిగా పిలవగానే ఇంట్లో నుంచి శారద బయటకొచ్చింది. ఏమిటే పిల్లలు బాధగా ఉన్నారు, ఏమైంది?
మేము ఏసీ కొన్నామని ఊరంతా చెప్పేసి వచ్చారు. వాళ్ళు ఏసీని చూడ్డానికి వచ్చారు మన ఇంటికి. అట్ట చేయకూడదని కోడలు తిట్టింది. దాంతో బాధపడతా ఇదిగో ఎట్ట బయటే ఉన్నారు.
పిల్లలు అట్టా అబద్ధం చెప్పకూడదు కదా.
సారీ తాతయ్య, మరోసారి మేము అలా అబద్ధాలు ఎవ్వరికీ చెప్పం తాతయ్య.
ఇలాగే వెళ్ళి మీ అమ్మకు చెప్పండి పిల్లలు, వెళ్ళండి అని చెప్పగానే హరీషు, భవ్య ఇద్దరూ anamika దగ్గరికి వెళ్ళి సారీ చెప్తారు. పిల్లలతో పాటు వచ్చిన శారద పచ్చని గడ్డున్న బాటిల్ని చూపిస్తూ
ఏంటే కోళ్ళ ఇది? ఈ బాటిలేంటి ఎంత ఆశ్చర్యంగా ఉంది
అని అడుగుతుంది. అప్పుడు anamika పచ్చని గడ్డున్న బాటిల్ని చూసి అది అపర్ణాదేవి ఇచ్చిందన్న విషయం గుర్తొచ్చింది. anamika ఆ బాటిల్ నుంచి గడ్డిని తీసి చేత్తో పట్టుకుంటుంది.
ఓ మాయా పచ్చని గడ్డి, నేను నిన్ను ఒకే ఒక కోరిక కోరుతున్నాను. ఈ పచ్చని గడ్డితో తయారైన ఏసీలను చాలా ఇవ్వండి. ఒక ఏసీని మేము వాడుకుంటూ మిగతా గడ్డి ఏసీలను మాలాంటి పేదవాళ్ళకి తక్కువ ధరకి అమ్ముకుంటూ మేము జీవనాధారం పొందుతాం
అని అనగానే anamika చేతిలో ఉన్న పచ్చని గడ్డి మాయమైపోతుంది. పచ్చని గడ్డితో తయారు చేసిన ఏసీలు ప్రత్యక్షమవుతాయి. వాటిని చూసి శారద కళ్ళు తిరిగి పడిపోతుంది. anamika ఆశ్చర్యంగా వాటివైపే చూస్తూ ఉంటుంది. పిల్లలు హరీషు, భవ్యలైతే సంతోషంగా చప్పట్లు కొడుతూ ఉంటారు.
తాతయ్య, గడ్డేసి వచ్చింది, ఇలా రండి తాతయ్య. అవును తాతయ్య, మమ్మీ ఇలా కోరుకోగానే అలా పచ్చని గడ్డి ఏసి వచ్చేసింది. రండి తాతయ్య, ఒకసారి ఇంట్లోకి రండి
అని పిల్లలు ఎంతో ఆనందంగా అరుస్తూ ఉంటారు. ప్రసాద్ పిల్లల మాటలు విని పరుగున ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తాడు.
అక్కడున్న పచ్చని గడ్డి ఏసీలని అయోమయంగా చూస్తూ ఉంటాడు ప్రసాద్. అసలు ఏం జరుగుతుందో ప్రసాద్కి శారదకి ఏమీ అర్థం కాలేదు. కాసేపు ఆశ్చర్యం నుంచి తేరుకోగానే anamika ఇలా అంటుంది.
మావయ్య, ఈ ఏసీలో నుంచి ఒక ఏసీని తీసి అక్కడ మనకి బిగించండి
అని anamika చెప్పగానే ఒక స్టూల్ వేసుకుని ఒక ఏసీని గోడకి బిగిస్తాడు. చల్లని గాలి వస్తూ ఉంటుంది ఆ ఏసీలో నుండి. ఇల్లంతా చల్లగా అయిపోతుంది. పిల్లలైతే తమ కోరిక తీరిందన్న సంతోషంతో గంతులు వేస్తూ ఉంటారు. శారద నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. ఆడుతున్న పిల్లల్ని, అక్కడ నడుస్తున్న పచ్చగడ్డి ఏసీని చూస్తుంది. శారద కూడా ఎంతో మురిసిపోతుంది
అత్తయ్య, నేను బయట ఈ గడ్డేసీలని అమ్మొస్తాను, పిల్లల్ని చూస్తూ ఉండండి. మమ్మీ, మన ఇంట్లో ఇంత చల్లగా ఉంటే మేము ఇంకా వేరే ఇంటికి ఎందుకు వెళ్తాం, చెట్టు కిందకి ఎందుకు వెళ్తాం చెప్పు. మా గురించి కంగారు పడబాకు, మేము ఎక్కడికి వెళ్ళాం, మన ఇంట్లోనే ఆడుకుంటాం. అవును మమ్మీ, ఇంట్లోనే ఆడుకుంటాం.
అని చెప్పి ఆడుకుంటూ ఉంటారు. anamika పచ్చని గడ్డి ఏసీలను బయటకు తీసుకొచ్చి తక్కువ ధరలకి అమ్ముకుంటూ ఉంటుంది. అలా వస్తున్న డబ్బులతో కుటుంబాన్ని, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఈ విధంగా anamika తన మంచితనం కారణంగా తను సంపాదించుకున్న ఆ పచ్చని గడ్డి బాటిల్ ద్వారా తను ఒక గడ్డి ఏసీని పొందటమే కాదు, మరిన్ని గడ్డి ఏసీలతో వ్యాపారం చేయటం మొదలు పెడుతుంది. కుటుంబానికి ఆర్థిక భరోసాని ఇస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.